అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి అన్నంలో కలుపుకుని తింటున్నాను అనుకుంటున్నారా? పకోడీ కూర అండి అది. మొన్న ఉల్లిపాయ పకోడీ వేసాం కదా, ఆ పకోడీతో అయితే కూర అయితే చేసాము. చూడండి, కూర అయితే ఇలాగుంది. కూర అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడివేడిగా అలా చేసుకుని తింటే భలే ఉంటుంది. అది ఎలా చేయాలన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే ఎక్కువగా కట్ చేసుకుని పక్కనైతే ఉంచుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ అయితే వెయ్యాలి. ఇది వేడెక్కిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలు అయితే అందులో వెయ్యాలి. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసి దీన్ని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇగోండి, ఇప్పుడైతే కలుపుతున్నాను. ఇవైతే బాగా వేగాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేయండి. వేస్తే కనుక త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. ఎప్పుడైనా ఇలా చేస్తే కనుక త్వరగా మగ్గుతాయి. ఇప్పుడైతే రెండు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి అందులో వేసాను. ఇదంతా అయితే బాగా మగ్గాలి. ఉల్లిపాయ పకోడీ చేసాం కదా, ఆ ఉల్లిపాయ పకోడీ అయితే ఇదైతే మిగిలింది. ఇదైతే మీకు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. కొంచెం కావాలనే ఉంచాము, నెక్స్ట్ డే ఇది కూర చేసుకుందామని చెప్పి. కొంచెం చింతపండు తీసుకుని వాటర్లో వేసి నానబెట్టాలి. ఈ పులుపు ఉంటే కనుక టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చింతపండు అయితే ఇప్పుడు నానేసాను. ముందుగా మనం ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా, ఇవైతే బ్రౌన్ కలర్లోకి వచ్చాయి, మగ్గాయి కొంచెం. ఇలా మగ్గిన తర్వాత అంత కారము కొంచెం ఉప్పు అయితే వేసి ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలపాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు రసం అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు రసం అయితే తీస్తున్నారు, కలుపుతున్నారు అందులో రసం తీయడానికి. ఆ రసం తీసి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు దాంట్లో అయితే వెయ్యాలి చింతపండు రసం. కూరకి ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకుని చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుని మూత పెట్టి అయితే మరగనివ్వాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయ ఉడికిందా లేదా అన్నది చూసుకోండి. ఉప్పు కారం కూడా సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందాక పకోడీ ఉంది కదా, ఆ పకోడీ అయితే ఇప్పుడు అందులో వేసేయడమే. వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు అయితే ఉంచాలి. పకోడీ అయితే వాటర్ అంతా దగ్గరికి పీలుస్తుంది. ఒకసారి అయితే మరొకసారి మూత తీసి అయితే కలిపాను. అంతే, పకోడీ కూర అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ పకోడీ కూర వేసుకుని తింటే భలే ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది ఒకసారి కూడా చెక్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే ఇప్పుడు కొత్తిమీర లేదు. కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.